ఒక మనిషి లక్ష్యం ఎలా ఉండాలంటే, ఇది కొంచెం సినిమాటిక్గా అనిపించవచ్చు, కానీ ఇది ట్రూ. ఎలా ఉండాలంటే ఫస్ట్ నీకు దాని మీద హండ్రెడ్ పర్సెంట్ ఇష్టం ఉండాలి, చాలా ఇష్టం ఉండాలి. నువ్వు ఏదైనా ఒక దాన్ని ఎంచుకుని పోయేటప్పుడు నిజంగా దాంట్లో నీకు ఎంత ఇష్టం ఉందో ముందుగా దాన్ని అంచనా వేయి. ఫుల్గా ఇష్టం ఉందన్నప్పుడు నువ్వు ఎట్లాంటి కష్టమైనా కానీ నువ్వు పడటానికి వీలుంటుంది. నువ్వు అలా పడగలవు అనుకున్నప్పుడే అది నీ లక్ష్యం అయింది. ఎప్పుడైతే నువ్వు ఇది కష్టం, ఇది వర్కౌట్ కాదు, ఇది అనుకుంటావో అది నీ లక్ష్యం కాదు. ఏమో ఏదైనా పర్లేదు చేసేద్దాం అనుకున్నదే లక్ష్యం. దానికి గొప్ప సంకల్ప బలం ఉండాలి, దృఢ నిశ్చయం ఉండాలి. ఒకే ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దాన్ని కురిపెట్టి వేచి చూసే వేటగాడికి ఎంత ఓర్పు అయితే ఉంటుందో ఆ ఓర్పు నీలో ఉండాలి. అప్పుడు నువ్వు ఏదైనా సాధించగలవు. అంతేగాని కొద్దిసేపు కొంచెం ప్రయత్నం చేసిన తర్వాత ఇది వర్కౌట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, అది ఇప్పుడు రాదు, ఇది అయ్యే పని కాదు, ఇలాంటి ఆలోచనలు వచ్చినాయంటే నీ నీ నీకు గోల్ కరెక్ట్గా లేదని, నువ్వు దాన్ని ఎంచుకునే ముందు నువ్వు సరైన నిర్ణయం తీసుకోలేదని. అందుకే ముందు ఆలోచించండి, ఒక ప్రయాణం చేసే ముందు మనకేం కావాలి, అది అయిద్దా కాదా అని.